Hello all, welcome to my channel Hanny vlogs. ఈరోజు నేను మీకు Crab gravy చూపిస్తున్నాను, అంటే పీతల పులుసు. సో ఈ పీతల పేర్లు మండ పీ పీతలు. సో ఈ పీతలు చాలా స్వీట్ అండ్ టేస్టీగా ఉంటాయని చెప్పేసి అన్నది. స్వీట్ అంటే మరీ స్వీట్ కాదండి, చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి అర్థం. సో అమ్మ తీసుకొచ్చిన వెంటనే ఇలా క్లీన్ చేసేసింది పీతల్ని. చాలా పెద్ద పీతలు, క్రాబ్ అన్నమాట. ఎందుకంటే క్లీన్ చేసేటప్పుడు నాకు తెలుస్తుంది అది చాలా లైవ్ ఉంది. పాపం అమ్మకి కొంచెం లైట్గా కట్ కొంచెం టచ్ అయింది, అదే షార్ప్గా ఉంటాయి కదా. సో జాగ్రత్త క్లీన్ చేసేటప్పుడు. అండ్ తెలిసిన వాళ్ళు అయితేనే చేయండి, లేదంటే షాప్లో చేంజ్ చేసుకుని క్లీన్ చేసేసి కట్ చేయించుకుని తీసుకొచ్చుకోండి. అండ్ మా ఇంకా ప్రొసీజర్లోకి వస్తే చింతపండు మీరు సపరేట్గా తీసి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే చింతపండు ఎంత నానితే అంత పులుసుతో కూడా చాలా టేస్టీ ఉంటుంది. సో ఇందులో చూపిస్తున్నాను కదా పెద్ద పెద్ద డెక్కలు పీతకి. సో చాలా చాలా నేనైతే కర్రీ టేస్ట్ చేసాము మేము, చాలా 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 బాగుంది. నేను దాని తర్వాత నేను వీడియో చూపిస్తున్నాను. సో ఈ విధంగా క్లీన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత నేను మొదటిగా మసాలా పౌడర్స్ మీరు తీసుకోండి. మెంతి powder and jeera powder and పచ్చిమిర్చి, జీ ఆవాలు, జీ జీరా పౌడర్. సో ఈ విధంగా పెట్టుకోండి. అండ్ నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా చింతపండు కూడా సెపరేట్గా సోక్ చేసి పెట్టుకోవాలి. అండ్ మొదటిగా ఆయిల్లో జీలకర్ర, ఆవాలు అండ్ కొంచెం మెంతి పౌడర్ అండ్ పసుపు యాడ్ చేసి పచ్చిమిర్చి ముక్కలు అండ్ పచ్చి ఆనియన్ వేసి కలపాలి. సో ఈ విధంగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేయండి. ఆ సాల్ట్ తర్వాత కారం కూడా ఇమీడియట్లీ వేసేయండి. ఇది చాలా సింపుల్ ప్రొసీజర్లో చేస్తున్నాము, ఎందుకంటే చాలా వేరే వేరే గ్రేవీస్ ఎలా అంటే కొంచెం పెద్ద పెద్ద ప్రొసీజర్స్ చూపిస్తారు. సో ఈ విధంగా కాదండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ ఆవాలు, జీరా వేసిన తర్వాత ఇమీడియట్లీ అవి వేగిన తర్వాత కారం, పసుపు వేసిన తర్వాత చింతపండు వాటర్ యాడ్ చేసేయాలి. సో ఇదండి చాలా సింపుల్ Crab gravy. సో ఈ చింతపండు వాటర్ యాడ్ చేసిన వెంటనే మనము మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న క్రాబ్ పీతల ముక్కల్ని అందులో యాడ్ చేయాలి. సో సో ఈ విధంగా ఒక టెన్ ట్వంటీ మినిట్స్ ఉడికించిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సో పీతల కూర రెడీ. సో ఇదండి ఈరోజు పీతల కూర video. Thank you for watching.